బావగారు బాగున్నారా Season 2. బావ ప్రకాష్ హితబోధ వల్ల తనకి బావపై ఉన్నది ప్రేమ, ఇష్టం కాదని వ్యామోహమని గ్రహించిన సితార తన ఆలోచనలు మార్చుకుని మంచిగా మారింది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన విషయం మూడో కంటికి తెలీదు. అక్క పట్నంలో కొత్త కాపురంతో అలవాటు పడడంతో సంతోషంగా తిరిగి పుట్టింటికొస్తుంది సితార.
అక్క బావ బాగున్నారా సితారా?
చాలా బాగున్నారమ్మా అని ఒద్దికగా సమాధానం చెప్పింది.
ఏంటే అల్లరల్లరిగా ఉండేదానివి ఇలా మారిపోయావు? అక్కలా పెద్దతనంగా ప్రవర్తిస్తున్నావు.
పట్నంలో ఉంది కదా ఇన్ని రోజులు, అక్కడ వాళ్ళని చూసి నేర్చుకుందేమో.
లేదు నాన్న, బావ నేర్పాడు.
అలాగా, అల్లుడు గారు చాలా మంచివారిలా ఉన్నారండి.
అవునమ్మా, బావ చాలా మంచివాడు, నన్ను చాలా బాగా చూసుకున్నాడు. అలా కొన్నాళ్లు గడుస్తాయి. ఇంట్లో ఖాళీగా ఉండటం బోర్ కొడుతుంది సితారకి. నాన్న, ఇంట్లో ఖాళీగా ఉంటే బోర్ కొడుతుంది, నేను కుట్టు మిషన్ నేర్చుకుంటాను పట్నం వెళ్ళి.
సరే, అక్కకి బావకి ఫోన్ చేసి నిన్ను పంపిస్తున్నానని ఒక మాట అడుగుతాను.
ప్రత్యేకంగా అడిగేదేముంది నాన్న, నేను నేరుగా వెళ్తే సరిపోతుంది. నేను వెళ్ళాక చెప్తాను కదా వచ్చిన విషయం.
అది కాదులేమ్మా, పద్ధతి ప్రకారం పెద్దవాళ్లమొక మాట అల్లుడు గారిని అడగటం మా బాధ్యత.
రాజారావు తారకి ఫోన్ చేశాడు.
నాన్నా, ఎలా ఉన్నావు? అమ్మెలా ఉంది?
మేం బాగున్నామమ్మా. అల్లుడు గారు నువ్వు ఎలా ఉన్నారు?
మాకేం బ్రహ్మాండంగా ఉన్నాం. సితారెలా ఉంది?
బాగానే ఉంది. ఆ పని మీదే ఫోన్ చేశాను.
ఏంటి నాన్నా?
చెల్లి ఇంట్లో ఖాళీగా ఉండలేక కుట్టు మిషన్ నేర్చుకుంటానంటుంది పట్నం వచ్చి.
అలాగే పంపించండి నాన్నా.
వెంటనే రాజారావు నుండి ఫోన్ తీసుకున్న సుజాత,
అమ్మా తారా, అల్లుడు గారిని అడగకుండా నువ్వే నిర్ణయం చెప్పేస్తే ఎలా? అల్లుడు గారు ఏమనుకుంటారు? ఆయన ఏమనుకోరమ్మా. అది తప్పు, అలా చెయ్యకూడదు తల్లి. అల్లుడు గారి అభిప్రాయం తీసుకోవటం నీ బాధ్యత. సరేనమ్మా, ఆయన కూడా పక్కనే ఉన్నారు, కనుక్కొని చెప్తానుండు.
ఏంటి తారా, నన్ను కనుక్కుంటానంటున్నావు, దేని గురించి?
మా చెల్లి ఇంట్లో ఖాళీగా ఉంటే బోర్ కొడుతుందంట, అందుకని ఇక్కడికొచ్చి కుట్టు మిషన్ నేర్చుకుంటుందంట.
ఆ మాట వినగానే ఉలిక్కి పడ్డాడు ప్రకాష్. మనసులో,
అమ్మో, సితార ఇక్కడికి వచ్చిందంటే కథ మొదటికొస్తుంది. తనకి మళ్ళీ నాపై లేనిపోని ఫీలింగ్స్ పుట్టే అవకాశం ఉంది. తనకి నా హితబోధ వల్ల రియలైజేషన్ వచ్చినప్పటికీ కూడా దాన్ని మర్చిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే తన వయసు అలాంటిది, ఎక్కువ కాలం ఏదీ నిలవదు. ఉడుకు రక్తం కదా, ఆలోచనలు టపటపా మారిపోతాయి
అని అనుకుంటుంటాడు.
ఏంటండి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీలో మీరే ఏదో ఆలోచిస్తున్నారు?
ఫోన్ ఒకసారి ఇలా ఇవ్వు, మావయ్య గారితో మాట్లాడతాను.
సరే ఇదిగో.
మావయ్య గారు, తారకిప్పుడు కుట్టు మిషన్ నేర్పించడం ఎందుకు? మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే మీకు ఒక బాధ్యత తీరినట్టు అవుతుంది. తనకి బోర్ కొట్టకుండా ఉంటుంది కదా. అమ్మాయికి పెళ్లి చేయాలన్న ఆలోచన నాకు ఉంది అల్లుడు గారు. కాకపోతే వెంట వెంటనే పిల్లలిద్దరూ అత్తారింటికెళ్ళిపోతే నేను మీ అత్తయ్య ఇంట్లో ఉండలేం. ఒక 2-3 ఏళ్ల తర్వాత చేద్దాంలే అని ఆగాను.
మావయ్య గారు, అప్పుడైనా సరే మీరు మీ ఇద్దరు కూతుళ్లకు దూరంగా ఉండాల్సిందే కదా. అదేదో ఇప్పుడే అలవాటు చేసుకోండి. ఈడొచ్చిన పిల్లని ఇంట్లో పెట్టుకొని ఉండటం దేనికి చెప్పండి. అల్లుడిగా ఏదో మంచి కోరి చెప్పాను, తర్వాత మీ ఇష్టం.
అలాగే అల్లుడు గారు, మీరు చెప్పిన దాని గురించి ఒకసారి ఆలోచిస్తాను
అని ఫోన్ పెట్టేశాడు.
ఏంటండి, ఏం చెప్పారు అల్లుడు గారు? ఆలోచిస్తానంటున్నారు?
ఇప్పుడు మళ్ళీ కుట్టు మిషన్లు ఇవన్నీ నేర్పించటం ఎందుకు, సితారకి పెళ్లి చేస్తే బావుంటుందని సలహా ఇచ్చారు.
పెళ్లిమాట వినగానే సితార మొహంలో సిగ్గొచ్చేసింది.
నిజమేనండి, అల్లుడు గారు చెప్పింది కూడా బాగానే ఉంది. అమ్మాయి, నువ్వేమంటావు?
మీ ఇష్టమమ్మా.
అమ్మాయి కూడా ఇష్టంగానే ఉంది. ఇక ఆలస్యం ఎందుకు, మంచి సంబంధం చూడండి.
అలాగే
అని కొన్ని సంబంధాలు వెతికి అందులో ఒక మంచి సంబంధం కూతురికి ఫిక్స్ చేశారు. సితారకి కాబోయే భర్త పేరు అవినాష్. అతనికి వ్యాపారముంది. తనకి పెళ్లి ఫిక్స్ అయిన విషయం అక్కకి బావకి ఫోన్ చేసి చెప్పింది సితార.
మా చిట్టి చెల్లి తొందరలో పెళ్లి కూతురు కాబోతుందన్నమాట
అని చాలా సంతోషించింది తార.
అమ్మయ్యా, ఒక పెద్ద గండం గట్టెక్కింది. ఇక సితార జీవితానికొచ్చిన డోకా లేదు. తనకి నా పట్ల ఇంతకు ముందు లాంటి ఆలోచనలు పుట్టే అవకాశమే లేదు
అని ఊపిరి పీల్చుకున్నాడు ప్రకాష్. ఒక మంచి ముహూర్తానికి తల్లి, తండ్రి, అక్కా, బావ అందరి సమక్షంలో సితారకి అవినాష్తో పెళ్లి జరిగింది. సితార సంతోషంగా తన వైవాహిక జీవితం గురించి కలలు కంటూ అత్తారింట్లో అడుగుపెడుతుంది. సితార, అవినాష్ ఇద్దరూ అన్యోన్యంగా ఉంటారు. అవినాష్ సితారని చాలా బాగా చూసుకుంటాడు. రోజులలా గడుస్తున్నాయి. అందరూ హ్యాపీగా ఉంటారు. అలా 6 నెలలు గడిచాయి. అనుకోకుండా అవినాష్కి వ్యాపారంలో నష్టమొచ్చింది. అప్పుల పాలైపోతాడు. దాంతో అతనికి మనశ్శాంతి కరువైంది. చికాగ్గా ఉంటాడు. అవినాష్ తండ్రి కోటేశ్వర్రావు,
ఏంట్రా అవినాష్, ఎప్పుడూ లేనిది ఇలా ఉన్నట్టుండి వ్యాపారంలో నష్టం రావటం ఏంటి?
అది నాకు అర్థం కావట్లేదు నాన్నా. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారుగా, అలాంటిదేదైనా తగిలిందేమో మన ఇంటికి.
ఏంటమను అనేది?
అదేరా, నీ భార్య గురించే. ఆవిడగారు అడుగు పెట్టాకే ఇలా జరిగింది. ఇంతకు ముందెప్పుడు ఇలా జరగలేదు కదా. ఆవిడ జాతకం ఎలా ఉందో ఏంటో.
అది నిజమేరా. కొంతమంది కోడళ్ళు అత్తారింట్లో అడుగు పెడితే ఆ ఇల్లు నాశనమైపోతుంది. అస్సలు పైకి రాదు. వాళ్ళ జాతకంలోని శని ఆ ఇంటికి చుట్టుకుంటుంది.
ఒకవేళ అదే నిజమైతే మరిప్పుడు ఎలాగమ్మా? ఎలాగే ఉందిరా, తెలివిగా ఆ దరిద్రాన్ని వదిలించుకోవటమే.
అవినాష్ ఆలోచనలో పడ్డాడు.
అంటే విడాకులిద్దామంటారా?
అంతే కదా మరి.
అందుకు ఆ అమ్మాయి ఒప్పుకుంటుందంటారా? ఒప్పుకోదు. మరెలాగమ్మా? ఈ కారణం చేత కోర్టుకెళ్ళినా కూడా విడాకులివ్వదు కదా.
అందుకే ఆ అమ్మాయే తనంతట తానుగా నువ్వొద్దు అని నీకు విడాకులిచ్చేలా చెయ్యాలరా. అదే మనకున్న ఏకైక మార్గం.
అర్థమైంది నాన్న.
బాగా పొద్దుపోయినా భర్త ఇంకా ఇంటికి రాకపోవడంతో హాల్లోని సోఫాలో కూర్చొని అతని కోసం ఎదురుచూస్తూ ఉంది సితార. కొద్దిసేపటికి ఇంటికొస్తాడు అవినాష్. అవినాష్ని చూసి షాక్ అవుతుంది సితార. అతను తాగి తూలుతూ ఇంటికొస్తాడు. ఎప్పుడూ లేనిది ఈ కొత్త అలవాటేంటండి? వ్యాపారంలో నష్టమొచ్చినంత మాత్రాన ఇలా అయిపోతారా? లాభం నష్టమనేవి వ్యాపారంలో సహజమే కదా. ఏదో ఒకరోజు మళ్ళీ లాభం వస్తుంది.
రాదు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు?
కొత్త దరిద్రం వచ్చి నెత్తిన కూర్చుంటే లాభం ఎలా వస్తుందే?
కొత్త దరిద్రమా? ఏంటండి అది?
ఇంకెవరు, నువ్వే.
ఆ మాటలకి బిత్తరపోయింది సితార. ఏంటండి మీరు మాట్లాడేది?
నిజమే మాట్లాడుతున్నా.
మీరు తాగి ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు.
నాకంతా అర్థమవుతుంది. నువ్వు నా జీవితంలో అడుగు పెట్టాకే నాకు ఈ దుస్థితి వచ్చింది. ఎప్పుడు లాభాలు తప్ప నష్టం తెలియని నాకు నువ్వొచ్చాకే నష్టం వచ్చింది.
ఆ నష్టానికి నాకు ఏంటి సంబంధం?
నీ అడుగు మంచిది కాదు, నీ జాతకము మంచిది కాదు. నువ్వు అడుగు పెట్టిన అత్తరిల్లు అనగారిపోతుంది. ఆ భర్తకి జీవితంలో సుఖము సంతోషం రెండూ ఉండవు.
అతని మాటలు సితార గుండెని చీల్చినట్టవుతుంది. తన కళ్ల వెంట కన్నీళ్లు కారుతుంటాయి. మీరు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. నా మనసు ఎంత బాధపడుతుందో అర్థం చేసుకుని మాట్లాడుతున్నారా?
అలా అంటే నా మనసు దీనికి 100 రెట్లు బాధపడుతుంది నిన్ను చేసుకున్నందుకు. నేనేం చేయాలి?
ఏడుస్తూ తన బెడ్రూంలోకి వెళ్ళిపోయింది సితార. ఆ రోజు నుండి అవినాష్ సితారతో మాట్లాడాడు. సితారని ఒక పురుగుని చూసినట్టు చూస్తుంటాడు. ఆమెకి భర్త ప్రేమ కరువైపోతుంది. అత్తామామ కూడా ఏం పట్టనట్టు చూస్తుంటారు. తనలో తాను బాధపడుతూ ఇలా అనుకుంటుంది సితార. ఎందుకు దేవుడు నా జీవితాన్ని ఇలా ఆడుకుంటున్నాడు? అదే సమయంలో అక్క తారా ఫోన్ చేస్తుంది సితారకు.
ఎలా ఉన్నావు సితారా?
బావున్నానక్క, నువ్వెలా ఉన్నావు?
మీ బావలాంటి అర్థం చేసుకునే ప్రేమించే భర్తుండగా.
అవునక్క, నువ్వు చాలా లక్కీ.
నేనేంటి, నువ్వు కూడా లక్కీనే.
అక్క బావున్నాడా పక్కన?
ఆ ఉన్నాడు
అని అతనికి ఫోన్ ఇచ్చింది.
హాయ్ సితారా, ఏంటి సంగతి?
బావా, నిన్నొక మాట అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా?
అడుగు.
మా అక్క నీ జీవితంలోకొచ్చాక నీకు మంచి జరిగిందనుకుంటున్నావా, చెడు జరిగిందనుకుంటున్నావా?
అదేం పిచ్చి ప్రశ్న?
ప్లీజ్ సమాధానం చెప్పు బావా. మా అక్కని పెళ్లి చేసుకున్నాక నీకొకసారి జాబ్ పోయింది కదా, ఇప్పుడు మళ్ళీ వేరే జాబ్ దొరికిందనుకో, అప్పుడు నువ్వు మా అక్క వల్లే ఇలా జరిగిందనుకున్నావా?
కొత్త మనుషులు మన జీవితాల్లోకి వచ్చినంత మాత్రాన అదృష్టాలు దురదృష్టాలు ఉండవు. అయినా తను నా భార్య, నా మంచి కోరుకునేది. తను నా జీవితంలోకి వచ్చాక ఏదైనా చెడు కూడా మంచిగానే అవుతుంది తప్ప మంచి చెడుగా మారదు. అంతెందుకు, ఉద్యోగం పోవడానికి కారణం నా దురదృష్టమని అనుకోకూడదా?
ఒకవేళ ముందు ముందు జీవితంలో నీకింతకంటే దారుణమైన పరిస్థితులొచ్చినా మా అక్కనేమీ అనుకోవా?
ససేమిరా అనుకోను. తను నా పాలిట అదృష్టం.
ఇలాంటి ప్రేమించే భర్త నాకెందుకు దొరకలేదు? ఏ ఆడదైనా ఇలాంటి ప్రేమనే కదా కోరుకునేది అని మనసులో అనుకుంది సితార. కొద్ది రోజులు ప్రకాష్ మాటలే తన మనసులో మెదులుతున్నాయి. నెమ్మదిగా తనలో బావ పట్ల పాత ఫీలింగ్స్ మళ్లీ చిగురించాయి. ఆ ప్రేమ తనకి కావాలని ఆలోచన మొదలైంది. దాంతో ఒకరోజు అత్తారింట్లో ఎవరికీ చెప్పకుండా సూట్ కేస్ తీసుకుని నేరుగా అక్క దగ్గరికెళ్ళింది. తనని చూసి షాక్ అవుతాడు ప్రకాష్.